ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు శ్రీమద్భాగవతం ఒక శ్లోకం తెలుసుకుందాం. జయ శ్రీల ప్రభుపాద శ్రీల కీర్తనానంద భక్తి వారికి. మూడో స్కందము ఇరవై ఐదవ అధ్యాయము ఒక శ్లోకం తెలుసుకుందాం. హరే కృష్ణ. అదో విభూతిం మమ మాయా వినస్తాః మామైశ్వర్యమష్టాంగమనుప్రవృత్తం శ్రియం భాగవతీం వాస్పృహంతి భద్రాం పరస్యామేతే స్నువతే తు లోకే. ఇంకా ఏం చెప్తున్నారంటే ఈ శ్లోకంలో, అంతకితం ఏమన్నారంటే, నేను వాళ్ళకి ఏమి అడక్కోకుండానే వాళ్ళకి నా దివ్యమైన ధామము వాళ్ళకి ఇస్తాను. వాళ్ళు ఏ విధముగా ఆశించరు, ఫలాలను ఆశించరు. బ్రహ్మలోకం వెళ్ళాలని కానీ, లేకపోతే కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలని కానీ, లేకపోతే ఏమన్నా ఆస్తులు కావాలని కానీ, పరపతులు కావాలని కానీ, భోగాలు కావాలని కానీ, అష్టసిద్ధులు కావాలని కానీ ఏం అడగరు. అయినా సరే నేను వాళ్ళకి అన్నీ ఇస్తానని అంతకితం శ్లోకం చెప్పారు. ఈ శ్లోకంలో ఏం చెప్పారంటే, ఆ విధంగా నా చింత యందు సంపూర్ణ లగ్నమైన కారణం నా భక్తులు సత్యలోక పర్యాంతము ఊర్ధలోకమునందు ఏ అత్యున్నత వరదాయమును కూడా వాంఛించరు. యోగం ద్వారా లభ్యమగు అష్టసిద్ధులను కానీ భగవద్రాజ్యమును కానీ చేరవలనని కానీ అతడు కోరడు. ఆయనను వాటిని కోరకుండానే ప్రస్తుత జన్మనందే అతడు ఆ వరాలన్నింటినీ పొందుతాడు. అట్లా ఏమి కోరకుండానే నా భక్తులందరికీ ఈ జన్మలోనే నేను అన్ని వరాలు ఇస్తాను అని చెప్తారనమాట భగవంతుడు. కుచేలుడికి ఈ జన్మలోనే ఆ దేవతలు పొందలేని సంపదలు ఇచ్చారు భగవంతుడు. అట్లాగే ఈ జన్మలోనే పాండవులకి మొత్తం ప్రపంచం అంతా చెప్పారు. అట్లాగే ఈ జన్మలోనే ప్రహ్లాదుడికి ప్రకృతి వల్ల వచ్చే ఏ విపత్తు లేకుండా రక్షించాడు. అట్లాగే బృందావనంలో ఉన్న భక్తులందరికీ కూడా భగవంతుడు ఈ జన్మలోనే వాళ్ళు ఏం కావాలన్నా అన్ని రకాల కృష్ణుడి లీలలన్నీ కూడా వాళ్ళ కళ్ళ ముందే గోవర్ధనగిరి లేపుతాం, వాళ్ళ కళ్ళ ముందే సంపూర్ణమైన ఎన్నో రకాల ఆహారాలని, పాలని, ఐశ్వర్యాలను అనుభవించటం, ఆ విధంగా ఎన్నో లీలలు చూ చూడటము, అవన్నీ కూడా ఈ జన్మలోని వాళ్ళన్నీ కూడా కృష్ణుడితో అనుభవించారు. ఆ విధంగా ఈ పర్యాంతము కృష్ణుడి స్వామి దగ్గర చేరతారని చెప్పబడుతుంది. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ. హరే కృష్ణ.